అందరికీ నమస్తే, welcome back to Bandhans kitchen. నేను ఈరోజు పన్నీర్తో పాలకోవా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా ఈజీగా ఇంట్లోనే మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట స్వీట్ షాప్కి వెళ్ళి కొని తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం నేను ఇక్కడ పావు కేజీ వరకు రెడీమేడ్ పన్నీర్ని తీసుకున్నాను. మీరు ఇంట్లో paneer చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ పన్నీర్ని నేను మెత్తగా చేసుకుంటాను. మిక్సీలో వేసి ఈ విధంగా మ్యాష్ చేసుకొని వేసి మిక్సీని గ్రైండ్ చేసినప్పుడు ఫస్ట్ ఆప్షన్లో పెట్టి ఒక 10 సెకండ్స్ ఆన్ ఆఫ్ ఒక 10 సెకండ్స్ చేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్మూత్గా అవ్వాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి పాన్ వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసిన తర్వాత ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసిన paneer మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక స్పాచులాతో కానీ ఒక చిన్న గరిటతో కానీ దీన్ని అలాగా కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మీడియంలో పెట్టి దీన్ని మనం కుక్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు దీన్ని ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం పావు కేజీ పన్నీర్కి ఒక కప్పు వరకు పాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ పాల పౌడర్ వేయడం వల్ల కోవా అనేది రిచ్నెస్ గాను క్రీమీ టెక్స్చర్తో చాలా బాగా వస్తుంది. పాల పౌడర్ వేసిన తర్వాత పన్నీర్లో బాగా కలిసిపోయేంత వరకు బాగా దీన్ని స్పాచులాతో మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి ఉండలు కట్టకుండా జాగ్రత్తగా మనం ఫాస్ట్గా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా పాల పౌడర్ పన్నీర్లో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3/4 కప్పు వరకు పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలు వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని స్లోలోనే పెట్టుకోవాలి. ఈ విధంగా పాలు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మనం కుక్ చేసుకోవాలి. ఈ కోవాని డైరెక్ట్గా పాలతో చేసే కన్నా పన్నీరుతో చేసుకుంటే చాలా ఈజీగా ఎర్లీగా అయిపోతుంది. మనం వేసుకున్న పాలు మొత్తం కూడా పన్నీరులో ఇంకిపోయి పైన నెయ్యి ఈ విధంగా తేలుతూ లైట్గా కనిపిస్తుంది. ఇలాంటప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను షుగర్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. ఈ కప్పు షుగర్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఈ షుగర్ ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే షుగర్ కన్నా కొద్దిగా తగ్గించి కండెన్స్డ్ మిల్క్ని వేసుకోండి. తర్వాత ఈ టైంలోనే మీరు ఒకసారి స్వీట్ని కూడా చెక్ చేసుకోండి. స్వీట్ కూడా మీకు చాలదు అనిపిస్తే ఇప్పుడే మరికొద్దిగా షుగర్ని యాడ్ చేసుకోండి.
మనం వేసుకున్న షుగర్ మొత్తం కరిగిపోయి కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ విధంగా గట్టిగా కూడా అయిపోతుంది. ఇలాంటప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కోవా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి ఒకసారి కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ బౌల్ లాంటిది తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకుందాం. నెయ్యిని వేసుకొని బౌల్ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుందాం. స్ప్రెడ్ చేసిన తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ కానీ ఉంటే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. ఈ బటర్ పేపర్ వేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోవాని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసిన తర్వాత దీన్ని స్పాచులాతో ఈ విధంగా సర్దుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని వాటర్ మెలన్ సీడ్స్ని, కొద్దిగా పిస్తాని, కుంకుమ పువ్వుని కూడా వాడి దీనిపైన గార్నిష్ చేసుకున్నాను. ఈ విధంగా గార్నిష్ చేసుకున్న తర్వాత 1 అవర్ వరకు మనం దీన్ని వదిలేయాలి, ఎందుకంటే అది సెట్ అవ్వాలి. 1 అవర్ తర్వాత పూర్తిగా చల్లారిపోయి పూర్తిగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇది పూర్తిగా సెట్ అయిందని ఎలా తెలుస్తుంది అంటే, మనం పైన దీన్ని టచ్ చేస్తూ ఉంటే అది మనకి చేతులకి అంటుకోకుండా ఉంటుంది. అలాంటప్పుడు పూర్తిగా ఇది చల్లారిపోయి సెట్ అయిపోయిందని అర్థం. ఆ తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఒక పీస్ని కూడా తీసి మీకు బ్రేక్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది కోవా. సేమ్ ఇదే మెజర్మెంట్స్తో మీరు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.